ఫ్రెండ్స్, ఇది అఫీషియల్గా వచ్చినటువంటి నోటిఫికేషన్. ఇది గవర్నమెంట్ ఎగ్జామినేషన్ నుంచి ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు రోజు వచ్చినటువంటి ప్రెస్ నోట్ ఇది. ఇక్కడ ఆర్సీ నెంబర్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఏంటంటే ఇది ఎస్ఎస్సి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్స్ సంబంధించి రిజల్ట్స్. ఈ రిజల్ట్స్ ఎప్పుడనేది ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం మూడు గంటలకి. ఈ రిజల్ట్స్ మొత్తం ఆఫీస్ వెబ్సైట్లో రిలీజ్ చేస్తారట. B S E dot Telangana dot G O V అనే వెబ్సైట్లో స్టూడెంట్స్ అందరూ కూడా చెక్ చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి ఇక్కడ వెబ్సైట్ అయితే ఇచ్చి చూడండి, B S E dot Telangana dot G O V dot in వెబ్సైట్లో కొట్టండి, బిఎస్సి తెలంగాణ అని కొట్టండి. బిఎస్సి తెలంగాణ ఈ విధంగా గూగుల్లో కొడితే మీకు అక్కడ చూపిస్తుంటుంది. లేకపోతే సాక్షి ఎడ్యుకేషను, ఈనాడు ఎడ్యుకేషను, రకరకాల వెబ్సైట్లలో రిజల్ట్స్ అయితే వస్తుంటాయి. చాలామందికి అయితే దాంట్లో మీద ఐడియా ఉంటుంది. ఇక్కడ డైరెక్టర్ సిగ్నేచర్ కూడా వేయడం జరిగింది. మొత్తానికైతే ఎస్ఎస్సి సప్లిమెంటరీకి సంబంధించిన రిజల్ట్స్ అయితే రేపు మూడు గంటలకు ఉన్నాయి. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది. Thank you.